మా ఇంట్లో వినాయక చవితి పండుగ. ఇంట్లో ఉన్న పూజ గూటిలో ఒక చిన్న గణేశుని ప్రతిమ ఉంది. మా బాబు పిండితో మరో గణేశుని బొమ్మను చేశాడు. ఈ బొమ్మను కూడా పూజలో పెట్టి నైవేద్యంగా ఉండ్రాళ్ళ పాయసం, తీపి కుడుములు, మోదక్ చేశాను. పూల కోసం ఉదయాన్నే చుట్టుపక్కల గార్డెన్స్లో వెతికి పూలు తెచ్చాము. మొత్తానికి పండుగ కళ వచ్చినట్టు అనిపించింది. ఏదో చిన్నపాటి పూజ చేసి మా బాబులిద్దరికీ వినాయక చవితి కథ చెప్పాను. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభే నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.